APPSC Group 2 mains ఈరోజు ఫిబ్రవరి 23 ఎగ్జామ్ జరిగిపోయింది. యాజ్ పర్ షెడ్యూల్ జరిగిపోయింది. వేలాది మంది స్టూడెంట్స్ రోడ్డు మీదకి రావడం జరిగింది. ప్రొటెస్టులు చేశారు, ఎన్నో వినతి పత్రాలు ఇచ్చారు. వాళ్ళ మూమెంట్తో, విద్యార్థుల శక్తితో ఈవెన్ ముఖ్యమంత్రి గారిని కూడా కదిలించడం జరిగింది, చంద్రబాబు నాయుడు గారిని. అలాగే అందరి నాయకుల్ని కదిలించడం జరిగింది. ఆ శక్తి బయటకు వచ్చింది మీకు కదా. కానీ షెడ్యూల్ ప్రకారం ఎగ్జామ్ జరిగిపోయింది. ఇక్కడ ఒక నాటకీయ పరిణామం, ఒక డ్రామా అనేది జరిగింది. ఆ డ్రామా అని మీరు అనుకుంటారు ఏదో డ్రామా, ఇది డ్రామా కాదు, రాజ్యాంగ శక్తి, రాజ్యాంగం the power of the constitution బయటపడింది అనమాట. మీకు 1990స్కి వెళ్ళిపోతే, 1990లో దశకంలోకి వెళ్ళిపోతే T N Seshan గారి ఎలక్షన్ రిఫార్మ్స్ గుర్తొస్తాయి. ఒక సంవాద ప్రక్రియ ఉంటుంది అనమాట పివి నరసింహరావు గారికి ఇటు T N Seshan గారికి. ఈయన ఒక ఐఏఎస్ ఆఫీసరు, అవునా కదా? ఇది ఆ సంవాద ప్రక్రియ యొక్క ఫలితమే ఈరోజు భారత ప్రజాస్వామ్యం మంచి పునాదుల మీద నిలబడింది. ఒక election process, electioneering process, largest democracy కీర్తించబడుతున్నాం. మన 96 కోట్ల మంది ఓటేశారు. కానీ MCC model code of conduct ఎంత పవర్ఫుల్లో మీకు అర్థమవుతుందన్నమాట. అది T N Seshan గారు. ఒక రాజ్యాంగ శక్తి ఇన్వోక్ అయితే, అది యొక్క ఉత్తేజితం అవుతే the power మీకు కనిపిస్తుంది. మీరు ఏమనుకుంటారో నాకు తెలీదు, రాజ్యాంగ శక్తిని మీరు గుర్తించవలసిన సమయం ఆసన్నమైందనమాట. దాని నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి కాబట్టి ఇంత వేడిలో నేను చెప్తున్నా, పాతబడితే నేను చెప్పడంలే. ఇప్పుడు అనురాధ మేడం గారు ఏంటంటే T N Seshan గారిని మరిపించారు. ఓకే, మీరు అందరూ రోడ్ల మీదకి వచ్చారు, చెయ్యండి చెయ్యండి, పోస్ట్ పోన్ చేయండి, అది తప్ప ఒప్ప అని నేను చెప్పడంలే. ఆ పరిస్థితి రావడానికి కారణం ఏంటి? ఈ రోస్టర్ పాయింట్ ఉంది, ఇది తప్ప ఒప్ప అనేది ఎప్పుడు చూసుకోవాలి? ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన తర్వాత. ఎగ్జామ్ దగ్గరికి వచ్చిన తర్వాత హడావుడా. ఈ జిఏడి వీటి నుంచి APPSC కమ్యూనికేషన్ ఎప్పుడు జరగాలి, ఎప్పుడు చూసుకోవాలి? కోర్టులో అదే అడ్వకేట్ జనరల్ గారితో మాట్లాడి అది కోర్టు ముందుకు తొందరగా వచ్చేటట్టు చూసుకోవద్దా? ఎవరు చేయాలి ఇవి? రోడ్డు మీదకి విద్యార్థులు లాస్ట్ మూమెంట్లో విద్యార్థులు వచ్చారంటే వాళ్ళు తప్పుపడడానికి లేదు. They are unemployment, they are facing lot of, అసలు మామూలు క్రైసిస్ కాదు, వాళ్ళు సూసైడల్ ప్రెజర్ ఫేస్ చేస్తున్నారు. ఓకే, అధికారంలో ఉన్న వాళ్ళు చూడాలి రాజ్యాంగబద్ధంగా. రాత్రి చెప్తున్నాను మీకు, ఈ ఎగ్జామ్ జరగడం 100కి 100% ఏపీపీఎస్సి చేసింది కరెక్ట్. ఓకే, వాళ్ళ మీద తప్పులు పెట్టడానికి లేదు. ఎందుకంటే కాన్స్టిట్యూషన్ ఏం చెప్తుంది? ఆర్టికల్ 315 to 323 మనకి రాజ్యాంగంలో ఈ PSC public service commission UPSC form అయింది. ఇందులో ఆర్టికల్ 319 ప్రకారం వన్స్ 34 డిపార్ట్మెంట్ల నుంచి వేకెన్సీస్ పొజిషన్ ఏపీపీఎస్కి వచ్చేసిన తర్వాత, పబ్లిక్ సర్వీస్ కమిషన్కి వచ్చేసిన తర్వాత ఇంకా అందులో ఇంటర్వీన్ అవ్వడానికి గవర్నమెంట్కి ఎటువంటి పవర్ లేదు.
కానీ స్టేట్లలో ఇంప్లిమెంట్ అవ్వకపోవడం వల్ల అవినీతిమయం, ఎన్ని పోస్టులు అవినీతిమయం. అదే యూపీఎస్సీ చూడండి, యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్, ఇదే రాజ్యాంగం నుంచి ప్రైమ్ మినిస్టర్లు ఎవరైనా ఇంటర్వ్యూని అవ్వడం చూసారా మీరు? ఎప్పుడైనా చూసారా అసలు? ఒక్కసారైనా పోస్ట్ పోన్ అవ్వడం చూసారా? ఎవరైనా అడగగలరా పోస్ట్ పోన్ అవుద్దని? ప్రొటెస్టులు చేసిన అవుతా? కోర్టులు కూడా ఇంటర్వ్యూన్ అయినా ప్రాసెస్ని ముందుకెళ్ళనిస్తాయి కోర్టులు. ఎప్పుడు కూడా యూపీఎస్సీని అడ్డుకో, యూపీఎస్సీ షీల్డ్ కవర్లో ఇస్తుంది కూడా కొన్ని explanation, no need to reveal publicly, అవునా కదా? ఇప్పుడు ఏపీపీఎస్సీని రోడ్డు మీదకి ఏడ్చడం అనేది యూపీఎస్సీ స్టాండర్డ్స్తో పోలిస్తే మనం తప్పు చేస్తున్నాం. అడ్మినిస్ట్రేషన్లో రాజ్యాంగాన్ని వైలేట్ చేస్తున్నాం. ఎవరండి ఏపీపీఎస్సీని ఆదేశించడానికి? ఆదేశించే పవర్ లేదు. ఒక ఆయన చెప్తున్నారు నిన్న, ఆయన ఒక స్టేట్ ఒక పోస్ట్ కూడా ఇచ్చిందనమాట, ఒక పోస్ట్ కూడా ఇచ్చింది, చైర్మన్ పోస్టు. ఆయన ఒక ఇన్స్టిట్యూషన్ నడిపారు. ఆయన అంటారు, రాత్రి రాత్రి పోస్ట్ పోన్ చెప్పితే మేము ముట్టడి చేస్తాం, ముఖ్యమంత్రి గారు ఆదేశించినా చేయడం పోవడం ఏంటి? అసలు రాజ్యాంగం ఏం చెప్తుంది మనకి? ముఖ్యమంత్రి గారు గవర్నమెంట్ ఆదేశించడానికి లేవు. అసలు మా కలెక్టర్లకి, చీఫ్ సెక్రటరీకి అందరు చెప్పి రేపు పొద్దున్న ఎలక్షన్ టీచర్ని, కలెక్టర్ని ఎవరిని కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్లకుండా చేస్తే ఎగ్జామ్ ఎలా నిర్వహిస్తే ఏపీపీఎస్సీ చూద్దాం అన్నారు. అసలు వెళ్ళకపోతే ఏపీపీఎస్సీ వాళ్ళని సస్పెండ్ చేసే పవర్స్ ఉంది ఎలక్షన్ కమిషన్కు ఉన్నట్టు. That is the power of the constitution. అలా ఎవరు చేయలేరు సాహసం. అందుకే స్టేట్ గవర్నమెంట్ ఏం చేయలేదు. మీరు ఎవరు తప్పుపట్టొద్దు. ఏపీపీఎస్సీ ఈరోజు చేసింది అబ్జల్యూట్లీ యాజ్ పర్ కాన్స్టిట్యూషన్ కరెక్ట్గానే చేసింది. అలా ఉండడం వల్ల ఈరోజు అవినీతి జరగదు. ఇంకోటి కూడా చెప్తున్నాను, ఈ 905 పోస్టులు మీకు వస్తాయి. ఎందుకంటే కోర్టులు దీన్ని అడ్డగించవు. మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకోండి, కోర్టే పర్మిషన్ ఇచ్చింది. ఎందుకంటే 1:100 అక్కడ మీకు తీశారు. అక్కడ ఏదైనా సర్దుబాటు చేసుకోవచ్చు లోపల. కాబట్టి కోర్టులు ఈ ప్రాసెస్ని ఆపవు, గుర్తుపెట్టుకోండి. ఏపీపీఎస్సీ విన్ అవుతుంది, మీ పోస్టులు వస్తాయి, చాలా తొందరగా కూడా పోస్టులు వస్తాయి, మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్ ఈజీగా. రెండో విషయం ఏం చెప్తున్నాను, రాజ్యాంగాన్ని అప్లిఫ్ట్ చేయడానికి ఈవిడ ప్రమాణ స్వీకారబద్ధంగా చేసింది కాబట్టి, ఈవిడ అంతకుముందు ఇంటెలిజెన్స్ చీఫ్గా విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్లో ఈవిడ ట్రాక్ రికార్డ్ ఇది ఇంపెకబుల్ ట్రాక్ రికార్డ్, నో క్వశ్చన్. వీళ్ళ కపుల్ని మనం ప్రశ్నించడానికి లేదు. I have the direct experience also. They have the impeccable track record అనమాట. సో ఈవిడ అక్కడ ఉండగా అవినీతిమయం జరగకుండా ఒక్క పోస్ట్ కూడా అర్హులైన వాళ్ళకి వస్తుంది. సో ఏపీలో విద్యార్థులు ఎవరైతే ఎగ్జామ్ ఈ రోజు రాశారో they will be happy, హ్యాపీగా ఉండండి. సో ఇప్పుడు దీని నుంచి నేర్చుకోవాల్సిన గుణపాఠాన్ని నేను చాలా సింపుల్గా చెప్తాను. ఓకే, మీరు వినిశ్చిత పరిస్థితుల్లో రాశారు, అన్నెసరీగా ఎమోషన్స్, మీ ఎమోషన్స్ క్యాష్ చేస్తారు కొంతమంది. ఎవడైతే చదవలేదో వాడు క్యాష్ చేస్తాడు. ఓకే, ఎంతమంది క్యాష్ చేస్తారండి? ఎన్ని యూట్యూబ్ ఛానల్స్ అండి, అన్నీ రెచ్చగొట్టేయి. కానీ ఒక్కళ్ళు ఒక్క విషయం చెప్పలే. అదేంటి? మీరు ఏదైనా చేయండి, ఎగ్జామ్ జరిగిపోతే రాయడానికి సంసిద్ధంగా ఉండండి అనే ఒక్క మాట ఎందుకు చెప్పలేకపోతున్నారు?
ఆ మాట చెప్పలేదు కాబట్టి అందరిది తప్పే. విద్యార్థులు ఈ విషయంలో మీరు గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్ ఒక సైనికుడిగా నువ్వు యుద్ధం చేయడానికి ఎప్పుడు సన్నద్ధంగా ఉండు. ఎన్ని ఎమోషన్స్, నీ ఎమోషన్స్ క్యాష్ చేస్తారు. ఓకే, ఇప్పుడు సోషల్ మీడియా నీ ఎమోషన్స్ ఎలా ట్యాప్ చేస్తారో తెలుసా మీకు? జాగ్రత్త గురవకండి. ఈరోజు ఎగ్జామ్ జరిగింది, మీరు ఏం చేయాలి? మీ ఎమోషన్ గురిగా రెచ్చగొట్టారు, రెచ్చగొట్టినోడు ఎవరు పోయారు? మీరు. నష్టపోయేది మీరు, లాభపడేది కూడా మీరే. మిగిలిన వాళ్ళందరూ చోద్యం చూసేవాళ్ళే. ఈరోజు ఏపీపీఎస్సీ లాగా మంచిగా T N Seshan గారు లాగా అనురాధ మేడం గారు పెట్టారంటే రాజ్యాంగాన్ని ఇంప్లిమెంట్ చేసినందుకు మనం ఆవిడకి రుణపడి ఉండాలి. మనకు వచ్చినా రాకపోయినా రాజ్యాంగం అనేది ఒకటి ఉంటేనే మన వ్యవస్థ బాగుంటుంది, లేకపోతే సిరియా ఆఫ్ఘనిస్తాన్లా ఉంటుంది. కాబట్టి మెచ్యూర్డ్ పొలిటీషియన్స్ రాజ్యాంగం విషయంలో చాలా జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడాలి. రాజ్యాంగాన్ని వైలేట్ చేస్తే మనమే ఉండం. ఓకే, మనం చాలా, ఇది ఒక గుణపాఠం, ఇది నేర్చుకుని మీరు అందరూ ఉంటారు, మీకు అర్థమైంది అనుకుంటున్నా. Okay, real accolades to Anuradha madam గారు. ఏపీపీఎస్సీ అనేది కాన్స్టిట్యూషన్ బద్ధంగా చేసింది, మనందరూ హ్యాపీగా ఉండాలి ఈ విషయంలో.